హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనేసి అనుకుంటూ ఉన్నాను. మనకి తాజాగా అందిన వార్త ఏంటంటే, ఇరాన్ ప్రధానమంత్రి అంటే ప్రెసిడెంట్ చనిపోయాడని చెప్పి మనకి వార్తల్లోకి వచ్చి ఉన్నది. అంటే ఇప్పుడు ఇరాన్ దేశము ఏమవుతుంది అని మనం ఆలోచిస్తే, ఇప్పుడు వాక్యాలు నెరవేర్పు జరుగుతాయనేసి ప్రస్తుతం మనకి అందిన సమాచారం. ఎందుకంటే ఇప్పుడు దేశాలన్నీ, దుబాయ్ దేశాలన్నీ ఒక వన్ వరల్డ్ రిలీజన్గా మార్చడానికి ఇప్పుడు ఇవన్నీ కూడా ఇదొక అనుమానాస్పదమైన విషయం జరిగింది. ఎందుకంటే ఇంతేకాకుండా మొన్నగానే మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టాను నేను, గొడవల మీద గొడవలు జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, భూకంపాలు వస్తూ ఉన్నాయని ఒక వీడియో పెట్టాను. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క యుద్ధాలు జరుగుతూ జరుగుతూ మనుషులు ఏమవుతారంటే ఇప్పుడు ఒక వన్ వరల్డ్ రిలీజన్గా మారిపోతారనమాట. అంటే మొన్నే ఒక న్యూస్ ఛానల్లో చూసాను, అది టెన్ టీవీయో లేకపోతే ఏదో ఛానల్లో పది దేశాల కింద కూటమిగా మారిపోతుంది ప్రపంచం వన్ వరల్డ్ రిలీజన్ కింద అని చెప్పి వార్తలు వచ్చినాయి. అది అసలు ఎక్కడ నెరవేర్పు ఎక్కడ నుంచి వచ్చింది అని మనం ఆలోచిస్తే అది బైబిల్లోనే దేవుడు చాలా స్పష్టంగా ముందుగానే చెప్పాడు మాట. కానీ జనులకి బైబిల్ అంటే ఇష్టం ఉండదు కదా. బైబిల్ ఈ రెండు వందల దేశాలు ఏం చేస్తాయంటే అన్నీ కూడా కరువులు వచ్చేసి గొడవలు యుద్ధాలు అన్నీ జరుగుతూ ఉండు వారి మనసు మారిపోతుందన్నమాట. మనసు మారిపోయి వెంటనే వారు ఏమనుకుంటారంటే ఒక రాజ్యము కింద అంటే వన్ వరల్డ్ రిలీజన్ కింద మార్చేద్దాం అనేసి పది మంది రాజుల కింద తయారవుతారు. అంటే కొమ్ములు పైకి లేస్తాయి, అంటే అన్ని దేశాలు కొట్టుకుంటాయి, కొట్టుకొని పది దేశాలు మాత్రమే మిగులుతాయి. ఈ పది దేశాలు బడా దేశాలు అంటే పెద్ద దేశాలు అంటే బాగా బలంగా యుద్ధాల్లో బాగా యుద్ధ ప్రావీణ్యత ఎవరికైతే ఉందో, అంతేకాకుండా గన్లో బాంబులు ఎక్కువగా ఎవరికైతే ఉన్నాయో, మిలిటరీ ఎవరికైతే ఎక్కువగా ఉందో అవన్నీ చూసి పది దేశాల కింద మారిపోతాయి అన్నమాట. ఈ పది దేశాల కింద మారిపోయి యుద్ధాలు చేసుకొని పదిగా మారిన తర్వాత మళ్ళీ ఏమవుతుందంటే ఈ పది దేశాలు కాస్త మళ్ళీ కొట్టుకొని నలుగురుగా మారిపోతారు, నలుగురుగా మారిపోతారు, నాలుగు దేశాలు మారుతాయి. ఇప్పుడు నాలుగు దేశాలు మారేటప్పుడు ఈ నాలుగు దేశాల్లో ఒక చిన్న కొమ్ము పైకి లెగిస్తుంది, చిన్న కొమ్ము పైకి లేస్తుంది. వాడే అబద్ధ క్రీస్తు, క్రీస్తు కాకుండా అబద్ధ క్రీస్తు. ఈ అబద్ధ క్రీస్తు ఎలా పరిపాలిస్తాడంటే అబద్ధ క్రీస్తు గూగుల్లో నుంచి పరిపాలిస్తూ ఉంటాడనమాట. అంటే ఎకనామికల్గా ఫినాన్షియల్గా మనకి మనం డబ్బులు లేవనుకోండి, మనకి ఏదైనా రేషన్ రావాలన్నా ఏదైనా కావాలన్నా ఇప్పుడు చూడండి అన్నీ కూడా మనకి ఏమవుతుంది అంటే మనకి అన్ని గుర్తులు వెయ్యాలి. ఏంటంటే ఇప్పుడు అంతా కూడా ఏం జరిగిందంటే ఆన్లైన్ జరిగిపోయింది మొత్తం అంతా. ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ తప్ప ఇంకేమీ లేదు. ఆన్లైన్ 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 ఎక్కువగా వెళ్ళిపోయి ఈ ఆన్లైన్ ప్రాసెస్ ఏమవుతుందంటే ప్రపంచాన్ని ఒక దగ్గరికి తీసుకొస్తుందన్నమాట. అంతేకాకుండా క్రీస్తు ఏదైతే చెప్తాడో అలాగే జరుగుతుంది. అయితే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే బైబిల్ యొక్క ప్రవచనము నెరవేర్పు జరుగుతూ ఉన్నది భూమి మీద. దాన్ని గుర్తు పెట్టుకోవాలనేసి మీ అందరికీ ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకి తాజాగా అందిన వార్త, ఇరాన్లో ప్రెసిడెంట్ చనిపోయాడు. ఫ్రెండ్స్, చాలా అప్రమత్తంగా ఉండాలి. అంటే మీరు అనుకుంటున్నారు ఏ ఆడికి జరిగితే మనకేంటి, ఆడికి ఏదైతే మనకేంటి అని అనుకుంటున్నారు. లేదు లేదు, బైబిల్ వాక్యం నెరవేర్పు ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నది. కరువులు రాబోతూ ఉన్నాయి. ప్రపంచంలో తల్లిని పిల్లలు చంపేసుకుంటారు, పిల్లల్ని తల్లిలు చంపేసుకుంటారు. ఇది నేను ముందు వీడియోలో చెప్తే ఎవరో నమ్మలేదు. నిన్నే ఒక న్యూస్ విన్నానమాట, వైసీపీకి ఓటేసిందని ఒక ఆవిడ టీడీపీ టీడీపీ అతను వాళ్ళ అమ్మని చంపేసేదంట. అంటే ఎంత దారుణంగా మనుషులు తయారైపోయారు మీరు అర్థం చేసుకోండి. ఇంతే కాదు, ఇంకా రానున్న రోజుల్లో ఏం జరుగుతుందంటే తల్లిలు పిల్లలు చంపేస్తారు, పిల్లల్ని తల్లిలు చంపేస్తారు. అంటే ఎక్కువగా పాపం ఎక్కువగా భూమి మీద నిండిపోవడం వల్ల మనుషుల్లో ప్రేమ శాంతి చల్లారిపోయి ఒకళ్ళొకళ్ళు చంపేసుకుంటారు. ఎందుకంటే ఈ ప్రపంచం అపవాది చేత నింపబడి ఉన్నది, అది ఎవరికీ తెలియట్లేదు. దెయ్యపు శక్తుల చేత నింపబడి వీరు ఇటువంటి క్రొక్కడు అంటే దురాలోచనలుగా కలిగి ఉంటారు అన్నమాట వారందరూ. ఎందుకంటే సాతాను దెయ్యపు ఆలోచనలు ఈ విధంగా ఉంటే, కానీ దేవుడు ముందుగానే చెప్పాడు, ఇలా అవుతుందిరా నాయనా, ముందు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి బైబిల్లో ఎప్పుడో దేవుడు చెప్పాడు. అయితే ఎవరూ నమ్మట్లేదు, ఎవరు వినట్లేదు. సో వారందరి కోసం ఈ వీడియోని నేను చేస్తూ ఉన్నాను. అప్రమత్తంగా ఉండాలనేసి ప్రభు పేట మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. Thanks for watching this video. Thanks for all.